నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Bhavani's vlog. Harshita, నువ్వు మెహందీ పెట్టమని అడిగినావు కదా, అయితే దీంతో పెడతా.
సరే, దీంతో ఎట్లా పెడతావు మమ్మీ?
దీంతో ఎట్లా పెడతామంటే ఇది మైదా కాకు. ఆషాఢంలో ఆడవాళ్ళు అయితే అందరు కంపల్సరీగా పెట్టుకుంటారు. ఈ ఎర్రగా వండితే అంత మంచి మొగుడు వస్తారని అంటారు. అది ఎంతవరకు నిజమైతే తెలియదు కానీ, కాకపోతే ఇది ఎట్లా చేసుకోవాలో ఏంటి అనేది ఈ వీడియోలో మేమైతే మీకు చూపిస్తాము. ఓకే హర్షిత?
సరే.
ఇది మెహందీ ఆకు అన్నమాట. దీంతోనే మెహందీ తయారు చేస్తారు. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు వచ్చే మెహందీస్ ఏవైతే ఉంటాయో అన్ని కెమికల్స్ కలిసి అసలు అందరికీ ఎలర్జీ లాగా అయిపోతుంది.
ఇప్పుడు బయట
ఇట్లా న్యాచురల్గా దొరికే ఆకులతోని మాత్రం అప్పుడప్పుడు పెట్టుకోండి, చాలా మంచిది. ఇప్పుడు ఆషాఢం కాబట్టి కంపల్సరీగా అయితే పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా పెట్టుకోవాలని చెప్పేసి, మేమైతే ఇప్పుడు చేసి చూపిస్తాం. సో ఇదే గోరింటాకు మీకు చూపిస్తున్నా. ఇట్లా బ్రౌన్ ఎందుకైందంటే వాళ్ళు ఊరు నుంచి తెచ్చిర్రు కదా, అది వేడికైతే ఇట్లా అయిపోయింది. ఒక్క రోజు జర్నీ కాబట్టి ఇక అందరికైతే మంచిరు. మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి ఊరికి వెళ్ళింది అనమాట ఒక 1 వీక్. సో ప్రతి ఒక్కరికైతే పంచింది ఇంటి పక్కన వాళ్ళకి. ఈ రోజులలో సిటీలల్లో మైదాకాకు గోరింటాకు అయితే దొరకడం చాలా కష్టమైపోయింది. ఈ పొల్యూషన్ వల్ల కూడా అసలు పెరగట్లేదు. ఇప్పుడు ఇది గోరింటాకు చేసుకోవాలంటే ఇప్పుడు ఏదైతే ఇది ఉన్నాయో ఇవి ఆకుల్ని సపరేట్ చేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలా. కొద్దిగా ఎర్రగా అవుతుందంట, మంచిగా పండుతుందంట చేకి.
మళ్ళా షుగర్
ఇంకా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలంట. ఇవి మంచిగా మంచిగా కడుక్కొని ఇట్లా చించుకోవాలా, ఇవన్నీ ఇట్లా వేసుకోవాలా.
మంచిగా ఇట్లా చించుకొని వేసేయాలా? ఓన్లీ లీవ్స్ వేయాలా దాన్ని?
ఇట్లా మిక్సీ జార్లో అయితే ఇట్లా లీవ్స్ వేసుకోవాలా, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలా, తగినంత చక్కెర కూడా వేసుకోవాలా. వేసుకొని ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుందాం.
అవి కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు మనకి మెహందీ ప్యాకెట్స్ దొరుకుతున్నాయి కదా, అవన్నీ అందులో అయితే మస్తు కెమికల్స్ అయితే కలుపుతున్నారు. చాలామంది చేతులకైతే పుండ్లు అయిపోతున్నాయి అన్నమాట. ఇట్లా న్యాచురల్గా అప్పుడప్పుడు అయితే చేసుకోవాలి. ఇట్లా గోరింటాకు చేసుకొని అయితే చాలా మటుకైతే ఆషాఢంలోనే పెట్టుకుంటారు, మీ అందరికి కూడా తెలుసు అది. ఇప్పుడు ఇది అయినాక మిక్సీ పట్టుకొని అయితే చేసి చూపిస్తాం మీకు. ఓ మిక్సీ పట్టినాక ఇట్లా అయింది.
ఇట్లా అయింది.
సో ఇది చేతికి అయితే పెట్టుకుందాము. ఇప్పుడైతే గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గోరింటాకుని అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే చేతికి పెట్టుకుందామా. ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తారండి. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి.
మమ్మీ
ఎప్పుడో చిన్నప్పుడు ఇట్లా చందమామ లాగా అయితే పెట్టుకున్నాము.
చిన్న మామ
ఇదిగోటి ఇట్లా ఇట్లా పెట్టుకోవాలా. ఇట్లా ఇట్లా పెట్టుకొని మంచిగా రౌండ్గా చందమామ. అప్పట్లో డిజైన్లు అవన్నీ ఎక్కడ ఉండే, మనం చిన్న ఉన్నప్పుడు ఏదో ఒక చందమామ అట్లా పెట్టుకునే వాళ్ళం. ఇంకా కొద్దిగా తీసుకొని ఇట్లా ఫింగర్స్కి కూడా ఇట్లా పెట్టుకోవాలి.
ఇట్లా డిజైన్.
ఓకేనా? ఇదిగో గోరింటాకు అయితే నా చేతికి అయితే నేను పెట్టుకున్నాను. మా పాప వాళ్ళ స్కూల్ అయితే ఎలా లేదంట, ఆమె పెట్టుకోమంటే అస్సలు పెట్టుకోను అంటుంది. మీరు కూడా అందరు ఎవరైతే పెట్టుకోలేదో ఈ ఆషాఢ మాసంలో అందరూ చేలకి మెహందీ అయితే పెట్టుకోండి, బాగుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీ అందరికీ వీడియో నచ్చిందే కనుక ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.